గుండెకు ముప్పు రాకూడదంటే ఈ పరీక్ష తప్పనిసరి. సామాన్య ప్రజలందరికీ అందుబాటులో ఈసీజీ. పిఏపల్లి మండల కేంద్రంలో ఈసీజీ యంత్రాన్ని ప్రారంభించిన సూర్య హాస్పిటల్ డాక్టర్ పాల్వాయి వెంకటరెడ్డి. గుండెపోట్లు ఇప్పుడు మరి చిన్న వయసులో వస్తున్నాయి. ఆ ముప్పు నుంచి ప్రజలు రక్షించుకోవడానికి ముందస్తుగా ఈసీజీ పరీక్ష చేయించుకోవటానికి తన సొంత ఖర్చులతో మండల కేంద్రంలో ఈసీజీ యంత్రాన్ని సూర్య హాస్పిటల్ డాక్టర్ పాల్వాయి వెంకటరెడ్డి బుధవారం నాడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఛాతీ నొప్పి వచ్చిన ప్రతి వ్యక్తికి ఈసీజీ పరీక్ష తప్పనిసరి. ఇందులో గుండెపోటు 80-90% నిర్ధారణ అవుతుంది. గతంలో గుండెపోటు వచ్చి ఉండి అప్పుడు తెలియకపోయినా ఈ పరీక్షలో తెలిసిపోతుందని ఆయన తెలిపారు. ఇట్టి అవకాశాన్ని మండలంలోని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Veeraboina Ellaiah, Congress party working president Neermati Satish Reddy, PACS chairman Teeram Manipal Reddy, senior నాయకులు గణపురం శంకర్, బొర్లిగొర్ల కొండలు, వంగాల శ్రీనివాస్ రెడ్డి, ఎర్ర ముత్తయ్య, పేర్ల లక్ష్మయ్య, పోతం గోవర్ధన్, పేర్ల పరమేష్, జాన్ రెడ్డి, బోలిగొర్ల కోటేష్, వంగాల ఉపేందర్ రెడ్డి, వంగాల వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.